అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కోట వినూత విషయంలో ఎందుకు పవన్ కళ్యాణ్ స్పందించడం లేదు? ఆవిడేమో నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ఆయన్ని కాంటాక్ట్ అవుతున్నాను, సో మాట్లాడతా, అన్ని నిజాలు మొత్తం బయట పెడతా అంటున్నారు. కానీ ఈయన మాత్రం ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం సార్. అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ వాళ్ళ పార్టీలో వాళ్ళకి సమస్యలు వచ్చినా సరే కనీసం ట్విట్టర్ వేదికగానో లేకపోతే నేను ఉన్నానని భరోసా, తప్పో ఒప్పో ఏదో ఒకటి జరిగింది అక్కడ, ఈయన ఎందుకు స్పందించట్లేదు?
అంటే సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ అనేక వీడియోలు, కామెంట్లు, ప్రశ్నలు ఈ కోటా వినుత కేసును ముందు పెట్టి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మామూలుగా ఏంటంటే పండున్న చెట్టుకు రాళ్ళు పడతాయి అంటారు. ఇప్పుడు నీ మీద ప్రశ్న వేస్తే, నా మీద ప్రశ్న వేస్తే పెద్దగా ఎవరూ చూడరు. కానీ పవన్ కళ్యాణ్ మీద మాట్లాడారనుకో అందరూ చూస్తారు, అటెన్షన్ గ్రాప్ అవుతుంది.
అందరూ చూస్తారు,
సో తాము ఫేమ్ కావటానికి ఫేమ్ ఉన్న వ్యక్తుల మీద మాట్లాడాలని సహజంగా చాలామంది భావిస్తూ ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత మాత్రమే కాదు, ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం, కూటమి అధికారంలో ఉంది. సరే, కేసు ఏంటి కోట వినుత గారిది? కోట వినుత గారి కారు డ్రైవర్గా ఉన్నటువంటి రాయుడు చంపబడ్డాడు. కోట వినుత గారే చంపారా లేదా అనేది ఒకసారి పక్కన పెట్టు. కానీ రాయుడు చనిపోయిన మాట అయితే వాస్తవమేగా. కోట వినుత గారు చంపారా లేదా అనేది కోర్టు నిర్ధారిస్తుంది, పోలీసులు నిర్ధారిస్తారు, అంటే విచారణ సంస్థ నిర్ధారిస్తే దాన్ని కోర్టు ధృవీకరిస్తే అది నిజమని మనం నమ్మాలి. కానీ చనిపోయింది రాయుడు అనేది వాస్తవం కదా. ఆ రాయుడు ఎవరు? పవన్ కళ్యాణ్ గారి అభిమాని. కాటం రాయుడు సినిమా చూసి ఆ సినిమా మీద ఉన్న అభిమానంతో రాయుడు పేరుని తనకు పెట్టుకున్నారు. యాక్చువల్గా శ్రీనివాసరావు అతని పేరు ఏదో చెప్పారు, దానికి శ్రీనివాస రాయుడుగా మార్చుకున్నారు. రాయుడు కోటం రాయుడు సినిమా చూసి పెట్టుకున్న పేరు. కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతోటి, అభిమానంతో పవన్ కళ్యాణ్ గారిని కలవాలి, దగ్గర నుంచి చూడాలి అనే కారణం చేత అది ఎలా సాధ్యమవుతుంది అంటే ఒక జనసేన నాయకుల వద్ద పనిచేస్తే సాధ్యమవుతుందని జనసేన నాయకురాలుగా ఉన్న ఈమె దగ్గర కారు డ్రైవర్గా జాయిన్ అయ్యాడు. తక్కువ వేతనానికి కారు డ్రైవర్గా స్టార్ట్ అయ్యి తర్వాత పిఏ అయ్యాడు, గ్రాఫిక్స్ డిజైనర్ అయ్యాడు, ప్రమోటర్ అయ్యాడు, వంట మనిషి అయ్యాడు, వాళ్ళ ఇంట్లో అన్ని రకాలుగా అయ్యాడట. అంటే వాళ్ళే చెప్పటం, అన్ని పనులు చూసుకునేవాడట.
అన్ని పనులు చూసుకునేవాళ్ళు,
అయితే తర్వాత తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ రాయుడు చంపబడ్డాడు. చంపడానికి కారణం కోట వినుత, ఆమె భర్త, వాళ్ళ అనుచరులు అని ఇప్పుడు నమోదైనటువంటి కేసు. వాళ్ళకి సంబంధించినటువంటి కారులోను తీసుకొచ్చి చెన్నైకి దగ్గరలో ఉన్నటువంటి ఒక నదిలో పడేశారు అని చెప్పేసి వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. చెన్నై పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పోలీస్ కేసు పరిధిలో ఉంది.
కోర్టు పరిధిలో కేసు ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏమో చంపిందా లేదా, ఏ మీద కుట్ర జరిగిందా లేదా సెకండరీ. చనిపోయిందైతే ఒక చిన్న వ్యక్తి కదా, కార్ డ్రైవర్ కదా, ఓ సామాన్యుడు కదా. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ కూటమి నాయకులు గతంలో వైసీపీ హయాంలో అనంతబాబు కార్ డ్రైవర్, ఏదో ఎమ్మెల్సీ అనంతబాబు తన కారు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారంటే వీళ్ళు ఎంత గట్టిగా మాట్లాడారు. ఇప్పుడు అదే తప్పు వీళ్ళ మీదకి వచ్చినప్పుడు, అదే నింద వీళ్ళ మీదకి వచ్చినప్పుడు స్పందించకుండా ఉండకూడదు కదా. కాబట్టి కోట వినుతని ఇమీడియట్గా పార్టీని సస్పెండ్ చేశారు. మీ సత్యత నిరూపించుకొని మళ్ళీ తిరిగి పార్టీలోకి వదురుగాను అన్న కారణం చేత ముందు వీళ్ళ మీద నింద మోపబడింది కాబట్టి వీళ్ళని పార్టీని సస్పెండ్ చేశారు. కాకపోతే ఏమేం చెప్తారు అంటే ఏమో డైరెక్ట్గా చెప్పడానికి కానీ ఏమో సంబంధించిన మనుషులు ఏం చెప్తున్నారు, కోట వినుత గారి మీద టీడీపీ ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే అంటే కూటమి తరపున టీడీపీ అభ్యర్థి నిలబడ్డాడు అక్కడ, బొజ్జల సుధీర్ రెడ్డి కుట్ర చేశాడు. ఏమో సంబంధించినటువంటి పర్సనల్ వీడియోలు, వ్యక్తిగత వీడియోలు రాయుడుకు సంబంధించినటువంటి డ్రైవర్ ద్వారా రాయుడికి డబ్బు ఆశ చూపించేసి బెదిరించేసి తెప్పించుకున్నారు. ఈవెందో కోట వినుతని కారుతో చంపే ప్రయత్నం కూడా చేశారు, యాక్సిడెంట్ చేసి ఇలా రకరకాల ప్రయత్నాలు చేశారు. ఆమెకు సంబంధించిన పర్సనల్ డేటాని, వ్యక్తిగత వీడియోని అన్నీ కూడా తెప్పించుకున్నారు. ఇది కోట వినుత దంపతులు కనిపెట్టారు. అక్కడే రాయుడితో ఘర్షణ జరిగింది. ఇది ఎవరు చెప్తున్నారు? కోట వినుత సంబంధించిన వర్షను, వాళ్ళ మనుషుల వర్షను సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇప్పుడు కోట వినుత వర్సెస్ సుధీర్ రెడ్డి, ఇది కూడా పక్కన పెట్టు. కోట వినుత వర్సెస్ జనసేనలోనే అక్కడ లోకల్లో ఉన్నటువంటి గ్యాప్ కూడా ఉంది. అంటే అక్కడ వాళ్ళలో కూడా వర్గాలు ఉన్నాయి. ఈ వర్గాల మధ్య పంచాయతీ జరిగినప్పుడు కూడా పార్టీ సముదాయించింది, ఏమకి సముచిత స్థానం ఇచ్చింది. ఇప్పుడు నీకు చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం గుర్తుందా నీకు? ఆ రోజు మోడీ గారు వచ్చారు. మోడీ గారు ప్రధానమంత్రికి స్వాగతం పలకటానికి గన్నవరం ఎయిర్పోర్ట్కి కొంతమందిని పంపిస్తే ఆ కొంతమందిలో కోట వినుత కూడా ఉన్నారు. అంత ప్రయారిటీ ఇచ్చింది పార్టీ ఏమికి.
అవును.
ఏమని గతంలో వైసీపీఓ లేదు అంటే దాంతో పవన్ కళ్యాణ్ గారు ఒకరి తప్పొచ్చుకుని వాళ్ళకి వార్నింగ్ కూడా ఇచ్చారు. సో ఏమైనా గట్టిగానే ఓన్ చేసుకున్నారు. ఏమో కొంత ఓపిక పట్టి ఉండుంటే ఏదో కార్పొరేషన్ చైర్మన్ వచ్చి ఉండేది. నిజానికి అక్కడ టీడీపీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు అంటే సీనియర్ మోస్ట్ రాజకీయ కుటుంబం కావటం వల్ల పట్టుబడి టీడీపీ ఆ సీట్ని పొత్తులో భాగంగా అడుక్కుంది. కానీ పొత్తులో టీడీపీకి కాకుండా జనసేనకి ఆ పార్టీ కేటాయిస్తే, అంటే పొత్తులో భాగంగా జనసేనకి కనుక ఆ సీట్ వస్తే ఏమే క్యాండిడేట్ ఏమో అంత ప్రయారిటీ ఇచ్చారు. సరే, వాళ్ళ మధ్య ఏదో కొట్లాటు అదో ఇదో ఉందనుకుందాం, అది అనుకుందాం. అది ఎక్కడ తేలాలి? ఇప్పుడు ఆల్రెడీ పోలీస్ కేసు ఉంది, కోర్టు పరిధిలో కేసు ఉంది. అక్కడ తేలితే, అక్కడ ఇదే నిజం అని తేలితే దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టాండ్ తీసుకొని దాన్ని బట్టి మాట్లాడతారు. ఇప్పుడు కోర్టులో కేసు ఉంది, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ టైంలో పవన్ కళ్యాణ్ గారు పోయి కోట వినుతను కలిశారనుకో, కేసు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అనే పేరు పెడతారా లేదా? ఆ ఒక డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి పోయి కలిస్తే కేసుని ప్రభావితం చేస్తున్నారనే పేరు పెడతారా లేదా? కావాలంటే ఎవరైనా అడగొచ్చు, రాయుడు చనిపోయారు కదా, వాళ్ళ కుటుంబాన్ని పవన్ కళ్యాణ్ గారు పరామర్శిస్తే బాగుంటుంది కదా అని అడగొచ్చు. అది అడిగితే కొద్ది పద్ధతిగా ఉంటుంది. కోట వినుత గారికి ఏదో అన్యాయం జరిగింది, ఆమె తరపున ఎందుకు వకల్తా పుచ్చుకోవట్లేదు? ఇప్పుడు నిజానికి ఇంకో విషయం చెప్తా, కేసు దర్యాప్తు చేస్తుంది తమిళనాడుకు సంబంధించిన పోలీసులు. అక్కడ కూటమి గవర్నమెంట్ ఏం లేదు. ఇంకా చెప్పాలంటే కూటమికి వ్యతిరేకంగా, ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్న ఇండి కూటమిలో ఉన్న డిఎంకే పార్టీ అక్కడ అధికారం ఉంది. వాళ్ళకి పవన్ కళ్యాణ్ అంటే నచ్చదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అక్కడ తమిళనాడు రాజకీయాల్లో కూడా ఎంట్రీ అయ్యి అక్కడ స్టాలిన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కదా, సనాతన ధర్మం గురించి బలంగా మాట్లాడుతున్నాడు, డిఎంకేని విమర్శిస్తున్నాడు కదా. వాళ్ళు పవన్ కళ్యాణ్ సహజంగా ఉంటే గింటే యాంటీగానే ఉంటారు. అక్కడ ప్రభుత్వం సానుకూలంగా అయితే ఉండరు.
సానుకూలంగా అయితే ఉండదు,
కేసులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే జనసేనకు వ్యతిరేకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయబడాలి తప్ప అనుకూలంగా ఇన్ఫ్లుయెన్స్ చేయబడదు. సో అసలు దర్యాప్తు చేస్తుంది మన రాష్ట్రంలో కాదు. అసలు బేసిక్గా ఈ ప్రశ్న వేసే వాళ్ళు తెలుసుకోవాల్సింది, ఎక్కడో తమిళనాడు పోలీసులు ఆ కేసు ఎంక్వైరీ చేస్తుంటే దాంట్లో కొన్ని వాస్తవాలు బయటకు వచ్చేంతవరకు ఓపిక పట్టాలని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే ఆ ఓపికని కూడా తప్పుపడితే ఎట్టా? అంటే వీళ్ళ ఉద్దేశం ఏం కావాలి? పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేని ఏదో ఒక మాట అనాలి, టీడీపీ పార్టీని ఏదో ఒక మాట అనాలి. ఆ మాట అనగానే చూసారా కూటమిలో గ్యాప్ వచ్చేసింది, పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు, టీడీపీ ఎమ్మెల్యేని అనేశారు, ఇక కూటమి నుంచి రేపు బయటకు వచ్చేస్తున్నారు, కూటమిలో విభేదాలని వెంటనే మీడియాలో వార్తలు.
అవును, కూటమిలో విభేదాలు.
అంటే ఈ ఆనందం కోసం, ఈ ఆనందం ఎవరి కళల్లో ఆనందం చూడటం కోసం? జగన్మోహన్ రెడ్డి గారి కళల్లో ఆనందం చూడటం కోసం ఈ సోషల్ మీడియా ప్రచారాలు చేస్తున్నారు.
కానీ మరి పవన్ కళ్యాణ్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటారు?
అంటే ఈ స్ట్రాటజీ పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోలేంత చిన్నపిల్లగాడు కాదబ్బా. గతంలో ముద్రగడ గారు, హరిరామ జోగయ్య గారిని ముందు పెట్టి ఒక నాటకీయ పరిణామాన్ని నడిపించినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు తెలుసుకొని రియాక్ట్ అయ్యి దాని తగ్గట్టే స్ట్రాటజీ వేసి ప్రజలకి, తన కార్యకర్తలకి మీరు ట్రాక్లో పడద్దు, ట్రాప్లో పడద్దు, ఈసారికి స్ట్రాటజీ నాకు వదిలేయండి అని వాళ్ళకి చెప్పి, వాళ్ళని బుజ్జగించి నచ్చజెప్పి నిజంగానే స్ట్రాటజీ తన చేతిలో తీసుకొని ఇవాళ కూటమి గెలవటంలో తను వ్యతిరేకించేటువంటి జగన్మోహన్ రెడ్డిని అధమ పాతాలను తొక్కుతానని ఆ రోజు చెప్పినట్టుగానే తొక్కటంలో, తన మాట నిలబెట్టుకోవటంలో, తనకిచ్చిన 21కి 21 గెలిపించి చూపించుకొని తన సత్తా ఏంటో చూపించుకోవటంలో పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యాడా లేదా? సో పవన్ కళ్యాణ్కి ఒక స్ట్రాటజీ ఉంటుంది. రెండోది, పవన్ కళ్యాణ్ దీర్ఘకాల ప్రయోజనాలతో పనిచేస్తాడు, ఒక లాంగ్ రన్ విజన్ ఉంటుంది. సో ఎలా వ్యవహరిస్తే కూటమికి దెబ్బ, ప్రభుత్వానికి దెబ్బ, అవతలోడికి అడ్వాంటేజ్, అవతలోడి ఆలోచన ఏంది తెలుసుకొని దాన్ని బట్టి మూవ్ అవుతాడు. కాబట్టి ఇప్పుడు ఈ ఒక్క ఇష్యూలో కోట వినూత గారి మీద పవన్ కళ్యాణ్ గారికి ప్రేమ ఉంటుందా ఉండదా అంటే ఉంది కాబట్టే మోడీ గారిని కలిసే అవకాశం ఇచ్చారు, ఉంది కాబట్టే శ్రీకాళహస్తిలో ఇన్ఛార్జిగా పెట్టారు, ఉంది కాబట్టే ఆమెకు ప్రయారిటీ ఇచ్చారు.
అవును
కానీ ఆమె తప్పు రైటో ఏదైనా కారణాల చేత ఒక హత్య కేసులో నిందితురాలుగా ఇవాళ ఉన్నారు. ఆమెను పూర్తిగా ఓన్ చేసుకోలేని పరిస్థితి, నిజాలు బయటకు వచ్చేంత వరకు మాట్లాడలేని పరిస్థితి, అవతల వాళ్ళకి రాజకీయంగా అడ్వాంటేజ్ అవుతుంది అనుకున్నప్పుడు కొంత మౌనం కూడా వ్యూహమే, మౌనం కూడా వ్యూహమే. ఇంకోటి కూడా చెప్తున్నా నేను, జనసేన నాయకులకి ఎవరికి కష్టం వచ్చినా పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదంటే మాట్లాడాలి. కానీ పవన్ కళ్యాణ్ కలుస్తున్నాడుగా, జనాలకు వస్తున్నాడుగా, మీటింగ్లు పెడుతున్నాడుగా.
మాట అంటే ఒప్పుకోడు వాళ్ళ కార్యకర్తలు.
ఈవెందో పిఠాపురంలో వాళ్ళ కార్యకర్తలకి అక్కడ ప్రజలకు కూడా చీరలు పంచాడుగా. ఎక్కడో ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లో, మన్యం జిల్లాలో అక్కడ ప్రజలకు చెప్పులు పంపించాడుగా, అక్కడ ప్రజల సౌకర్యాలు చూస్తున్నాడుగా, అక్కడ వాళ్ళ అటవీ సంపదను ప్రమోట్ చేస్తున్నాడుగా, తేనె కావచ్చు, ఇతర విషయాలు కావచ్చు. అంటే ఇంత చేస్తున్న పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ ఇమేజ్ పెరగకుండా చేయాలి, పవన్ కళ్యాణ్కి ఒక బ్యాడ్ తీసుకొచ్చేయాలి, జనసేనని టీడీపీకి అమ్మేస్తున్నాడని ఒక ప్రచారాన్ని జనంలో నమ్మించాలి అనే దానికోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. పవన్ కళ్యాణ్ గారి అభిమానం తెలుసుకోవాలి, న్యూట్రల్ పీపుల్ కూడా తెలుసుకోవాలి. ఎట్టాగో వైసీపీ కార్యకర్త తెలుసుకుంటారా లేదా నాకు తెలియదు, కానీ న్యూట్రల్ పీపుల్ అయితే తెలుసుకోవాలి.
వైసీపీ వాళ్ళు మీరు చెప్తే తెలుసుకోలేము.
తెలుసుకుంటారు పాపం, అదేం లేదు. జనానికి రాజకీయాలు పోయాల్సిన అవసరం లేదు. జనం ఒక ట్రాప్లో పడతారేమో, పడకుండా చూడాల్సిన బాధ్యత జర్నలిస్ట్గా మనకు ఉంటుంది, అంతే.
Yeah, thank you so much Karthik గారు.
Thank you.
So ఇది కార్తీక్ గారు అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.